నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ap assembly సమావేశాలు రెండో రోజు జరుగుతున్నాయి. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక జగన్మోహన్ రెడ్డి శాసనసభ పక్ష సమావేశంలో నాకు మైకు ఇస్తే సభకి వస్తానన్న వ్యాఖ్యలు అయితే బయటకు వస్తున్నాయి. నిజంగా ఇక ఆ సమయం ఇస్తే జగన్మోహన్ రెడ్డి వెళ్తాడా అసెంబ్లీకి? ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, అసెంబ్లీ సమావేశాలు ఈ రోజు రెండో రోజు జరుగుతున్నాయి. అదే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి కార్యాలయంలో ఆ శాసనసభ పక్ష సమావేశం జరుపుకున్నారు నిన్న. అయితే దాంట్లో అక్కడ మాట్లాడుతూ సమయం ఇస్తే సభకు వచ్చి మాట్లాడతాను అన్న సమాచారం అయితే బయటకు వస్తుంది. నిజంగా జగన్మోహన్ రెడ్డి వెళ్తారంటారా సభకి?
జగన్మోహన్ రెడ్డి వెళ్ళడు, ధైర్యం లేదు, అసలు ఆయన ఎదుర్కొనే శక్తి లేదు, ఆయన మొహం అసలు చూపించలేడు ఫస్ట్. ఎందుకంటే అతన్ని ముఖ్యమంత్రిని చేసిన ప్రజల మొహమే చూడటానికి ఇష్టపడని వ్యక్తి చూసాం కదా, ముఖ్యమంత్రి హోదా రాగానే ఎంత దారుణంగా ప్రవర్తించాడో, ఎలా మారాడో, ఎలా ఫ్లేట్ ఫిరాయించాడో చూసాం. పరదాలు కట్టుకొని తిరిగాడు, ఎక్కడ ఎవరిని కూడా అసలు అడుగు కూడా పెట్టనివ్వాల లోపలికి. పెద్ద పెద్ద కంచెలు కట్టించుకొని ఎక్కడికక్కడే ముళ్ళ కంచెలు వేయించుకున్నాడు అంటే ఇల్లు చుట్టూరా. మరేంటో ఆ జబ్బేంటో మరి జనాలు ఎవరు. ఇప్పుడు ప్రజానాయకుడు అంటే ప్రజల్లోకి వెళ్ళాలి, ఇంటి చుట్టూ ముళ్ళ కంచెలు వేయించుకునేదేంటి అసలు? ఈయనేమన్నా అదేదో రాజులు కోట చుట్టూ పెద్ద పెద్ద కందకాలు తవ్వేవాళ్ళు అంట, వేరే వాళ్ళు వచ్చి మన మీద దాడి ఆ రోజులు వేరే. ఇప్పుడు ఇతనికి ఎవరున్నారు శత్రువులు? ఈయనే జైలు ఖైదీ, ఈయనే బెయిల్ మీద తిరుగుతున్న జైలు పక్షి, ఈయనకి జైలు మేట్స్ ఉన్నారు. మరి ఈయన దగ్గరకు ఎవరు వస్తారు? ఆయన ప్రాణభయం ఏంటో ఆయనది. ఇక్కడ అసెంబ్లీ గురించి మాట్లాడుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అసెంబ్లీలో 23 సీట్లు వచ్చి ప్రతిపక్ష హోదాలో ఉన్న టీడీపీని ఏం మాట్లాడాడో మనం వింటే గనక, నలుగురిని ఇట్లా లాగేస్తే, ఐదుగురిని ఇట్లా లాగేస్తే ఇంకా 17 ఎన్నో ఉంటాయి, 16, మీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు, అసెంబ్లీకి కూడా రాలేరని ఆయన మాటలతో ఆయనే అన్నాడు. మరి ఈ రోజున ఏ ముఖం పెట్టుకొని మైక్ ఇవ్వండి, సీఎం చైర్ ఇవ్వండి, ఇంకా అవసరమైతే స్పీకర్ గారు చైర్ కూడా అడుగుతాడు అనుకుంటా.
సరే, ఒకవేళ ఇప్పుడు ఆ సమయం ఇస్తే మైక్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి వెళ్తారా?
రాడు. మళ్ళీ అది చెప్పట్లేగా, ఫస్ట్ మైక్ అడుగుతాడు, తర్వాత టైం అడుగుతాడు, అడిగిన తర్వాత ఓకే ఇస్తాం రమ్మని అడుగుతున్నారు. ఇప్పుడు గౌరవ ayyannapatrudu గారు స్పీకర్ గారు రమ్మంటున్నారు. ఆయన ఏమంటున్నాడు, ఇప్పుడు ఎలానే చెప్తారు, వెళితే ఇవ్వరు అంటున్నాడు. అది ఇంకా విచిత్రం, నువ్వు అసలు వెళ్లకుండా ఎలా తెలుస్తుంది అంటే, ఎందుకురా ఏడుస్తున్నావు అంటే ఎగ్గొట్టానికి అన్నాడు అంట. అలా ఉంది జగన్మోహన్ రెడ్డి మాటలు. అంటే ఎంతసేపటికి తన ధోరణి ఏంటి, అసెంబ్లీకి వెళ్ళాలి అంటే తనకి ధైర్యం లేదు, వాళ్ళు అడిగే క్వశ్చన్స్ ఎదుర్కొనే సామర్థ్యం ఇతని దగ్గర లేదు, చాలా కష్టం. ఇప్పుడు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ కదా, 10th క్లాస్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, ఇంటర్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్. ఈ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ మరి అసెంబ్లీకి ఎందుకు రాడంటే భయం వేస్తుంది అసెంబ్లీకి వెళ్ళాలంటే జగన్మోహన్ రెడ్డికి. అందుకనే వంకలేనమ్మ డొంకలు పట్టుకు తిరిగినట్టు ఈ జగన్మోహన్ రెడ్డికి అంతే, ఎందుకురా ఏడుస్తున్నావు అంటే ఎగ్గొట్టానికని ఆ మాటలన్నీ అలానే ఉన్నాయి. ఈయన మాటలు వింటుంటే నిజంగా ఆయన నవ్వినా ఏడ్చినా ఒకలానే ఉంటాడని చెప్పి అందరూ అంటుంటారు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఫేస్ ఇలా పెట్టుకొని ఇలా ఒక ముద్ర ఉండిద్దంట జగన్మోహన్ రెడ్డికి, ఇలా పెట్టుకొని ఫోటోలు దిగుతూ ఉంటాడు. చాలా కామెడీగా ఉండిద్ది. మరి అతని పరిస్థితి ఏంటో, అతని వ్యవహార శైలి ఏంటో, ఆ పక్కన ఉన్న క్యాడర్ ఏంటో ఎవరికి అర్థం కాని పరిస్థితి. అంటే తాను అసెంబ్లీకి వెళ్ళడు, ఇతనేమో జీతం తీసుకోవట్లేదంట, ఇంతకీ శాలరీ తీసుకోవట్లేదంట, కానీ మిగతా 10 మంది తీసుకుంటున్నారు.
మరి ఇప్పుడు ఈ 10 మంది వెళ్తారా సభకు? మరి
వెళ్ళరు, వెళ్ళనివ్వడు. అంటే వీళ్ళు వెళ్ళాలంటే మరి ఈయన మీద వ్యతిరేకించి, అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వెళ్ళాలంటే వెళ్ళొచ్చు అని చెప్తున్నాడు, ఆయన ఎందుకు వెళ్తాడు? ఆయన అక్రమంగా ఇప్పుడు అవి ఏంటంటే అడవులు దోచేశాడు, అడవులన్నీ నరికించేసి పెద్ద బిల్డింగ్లు కట్టాడు అక్కడ, ఇంకా భూములు కొట్టేశాడు, రౌడీయిజం చేశాడు. ఆయన కొడుకు ఆల్రెడీ జైలు జీవితం అనుభవిస్తున్నాడు బెయిల్ మీద, నాన్ బెయిలబుల్ ఉంది ఇప్పుడు, బెయిల్ ఇవ్వట్లేదు, రద్దు చేశారు. మొన్న వచ్చి లొంగిపోమ్మంది కోర్టు. అంటే వీళ్ళ వ్యవహారం ఏంటి, వెళితే మా దొంగతనం బయటపడిద్ది, మేము చేసిన దోపిడీతనం బయటపడిద్ది, మేము 5 సంవత్సరాలు అసమర్థవంతమైన పరిపాలన చేసామని అర్థమైపోయిద్ది, మేము అసమర్థులం అని చెప్పి చెప్పకనే చెప్పుకోవాల్సి వస్తుంది. అసలు ఈ గొడవంతా లేకుండా వెళ్లకుండా ఉంటే ఒకటే మాట, వాళ్ళు మాకు ఇవ్వట్లేదు మేము వెళ్ళట్లేదు అన్న మాటే ఉండిద్ది. వెళితే ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ ఎదుర్కోవాలి. 5 సంవత్సరాలు ఏం చేశారు, మొత్తం వీళ్ళ చీకటి గుట్టంట బట్టబయలు చేస్తుంది అక్కడ కూటమి ప్రభుత్వం అసెంబ్లీ సాక్షిగా. అందుకని చెప్పేసి మా పరువు మేమే తీసుకోవటం ఎందుకు, అదేదో వాళ్ళ మీదే మనం భూతద్దంలో పెట్టి చూపిద్దాము, మమ్మల్ని వెళితే ఇవ్వరు ఇంకా అని చెప్పేసి ఒక మాట అనేసి వదిలేద్దాం అనే ధోరణిలో ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ అంతా కూడా వీళ్ళ ఓవర్ యాక్షన్. లేకపోతే వాళ్ళు అక్కడ కూర్చొని తాడేపల్లి ప్యాలెస్లో శాసనసభ పెట్టుకోవటం ఏంటి, ఈయనకి ఈయనే సెట్టింగ్లు వేసుకుంటాడు, గుడి సెట్టింగులు, గుడికి వెళ్ళాడు సతీ సమేతంగా, ఇప్పుడు ఈయనకి ఈయనే అసెంబ్లీ సెట్టింగ్ వేసుకున్నాడు, అలా ఉంది. కాబట్టి ఈ పార్టీ ఎక్కువ రోజులు ఉండదు, త్వరలోనే అందరూ కూడా కూటమి ప్రభుత్వంలోకి వెళ్ళిపోతారు.
మేడం, ఇప్పుడు తాజా వార్త ఏంటంటే గుంటూరులో ఉన్న ఎమ్మెల్సీ వాళ్ళందరూ కూడా కొంతమంది అయితే మర్రి రాజశేఖర్ గారు అయితే ఇప్పుడు టీడీపీలోకి జాయిన్ అవ్వబోతున్నారని సమాచారం వస్తుంది. ఆయనకు తనే కాకుండా వేరే వాళ్ళు కొంతమంది కూడా వస్తున్నారని సమాచారం వస్తుంది. ఏం జరగబోతుంది పార్టీ గురించి?
మర్రి రాజశేఖర్ గారు అస్సలు వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి గత చాలా రోజులైంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏం జరిగిందంటే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో విడదల రజని చిలకలూరుపేట, మరి ఆ చిలకలూరుపేట విడదల రజని చేసిన పనులు, ఆవిడ ఇష్టానుసారంగా రెచ్చిపోయే పద్ధతి, ఎవరిని కూడా లెక్క చేయని తను, కేడర్ని కలుపుకొని వెళ్లకుండా తన ఇష్టం వచ్చినట్లుగా తను వెళ్ళటం, రజనీ అంతే, రాంబాబు అంతే, వాళ్ళందరూ అంతేనంట. ఎందుకంటే ఆ పక్కన ఉన్నవాళ్ళు, వాళ్ళతో పాటు జర్నీ చేసేవాళ్ళు, వాళ్ళకున్న ఇబ్బందులు చెప్తేనే అనుభవించే వాళ్ళు చెప్తే మనకు తెలిసింది. ఇప్పుడు ఈ మర్రి రాజశేఖర్ అనే వ్యక్తి కూడా ఇదే, ఇప్పుడు ఈ రోజున ఎవ్వరూ కూడా ఆ వర్గీయులకి వీళ్ళకి ఇద్దరికి కూడా పడదు. విడదల రజనీ వల్ల ఇతను వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి వచ్చాడు. వచ్చిన తర్వాత ఈ రోజున నేను కూడా విన్నాను అదే న్యూస్. ఈరోజు సాయంకాలం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా పసుపు కండవా కప్పుకోబోతున్నారు అనేది వినిపిస్తుంది. అతనితో పాటుగా చాలా మంది ఆయన క్యాడర్ అంతా కూడా వస్తుంది అనేది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మర్రి రాజశేఖర్ గారిని మోసం చేశాడు, ఎమ్మెల్యే సీట్ ఇస్తానని చెప్పి ఇవ్వకుండా మోసం చేశాడు. ఆయన చాలా డబ్బు ఖర్చు పెట్టాడని, అదేవిధంగా చాలా పార్టీకి పనిచేశాడని, అంటే ఎవరైనా ఒక నమ్మకం ఉండిద్ది, పదవి వచ్చిద్దని ఆశ ఉండి ఉండొచ్చు, ఆశ పెట్టుండొచ్చు జగన్మోహన్ రెడ్డి. మరి ఇవన్నీ కూడా విన్న తర్వాత, చూసిన తర్వాత అతనికి ఇంకా వీళ్ళకి మనం ఏ పని చేసినా కూడా బూడిదలో పోసిన పన్నీరేను, అనవసరం, జగన్మోహన్ రెడ్డి మనకి ఎటువంటి పనులు కూడా చేసే వ్యక్తి కాదు, ఇంత కష్టపడి పనిచేసి మనం ఇంత క్యాడర్ ఉండి కూడా డబ్బులు ఖర్చు పెట్టి కూడా ఉపయోగం లేదు అనుకుని ఆయన ఎప్పుడో రాజీనామా చేసేసాడు. అదిగాక వీళ్ళ పనులు కూడా ఆయనకు నచ్చట్లేదు అనేది కూడా మనకు వినిపిస్తుంది. ఇప్పుడు అతను టీడీపీలోకి వస్తున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి పని ఇంకా అయిపోయింది. సొంతంగా అసెంబ్లీ సమావేశాలు పెట్టుకోవటం, ఈయన సొంతంగా సభ నడుపుకోవడం, ఇంకా ఈయన చెప్తాడు అసెంబ్లీ సమావేశాలు పెట్టి అక్కడ, అంటే దాన్ని అసెంబ్లీ అనాలో లేకపోతే వైఎస్ఆర్సీపీ సమావేశం అనాలో తెలియదు. వైఎస్ఆర్సీపీ సమావేశం అది, అసెంబ్లీ సమావేశం అవ్వదు. అసెంబ్లీ అంటే ఆ గౌరవ స్పీకర్ గారు ఉండాలి, అక్కడ ఆ పోడియం ఉంటుంది, ఆ సభ ఉంటుంది, ఆ గౌరవ ప్రజాప్రతినిధులు అందరూ ఉంటారు, దానికి ఒక ఉన్నతమైన స్థానం ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్లో పెట్టింది దాన్ని సెట్టింగ్ అసెంబ్లీ అని కూడా అనలేము. ఎందుకంటే అసెంబ్లీ గౌరవం మనం తగ్గించినట్లే. జగన్మోహన్ రెడ్డి పెట్టుకుంది ఆ పార్టీ నాయకులతోటి, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతోటి ఆ పార్టీ మీటింగ్ పెట్టుకున్నాడు, that's it, అంతవరకే. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఈయన అంటున్నాడు ఎమ్మెల్యేల కన్నా కూడా ఎమ్మెల్సీలకి ఎక్కువ బలం ఉంది, బాగా పోరాడండి అని. అంటే ఏం బలం అది, ఏ విధంగా ఉందో మరి తెలియాలి. ఏ విధంగా ఆయన ఆ మాట అంటున్నాడో, అంటే ఎమ్మెల్యేలు అందరూ కూడా వేస్ట్ ఫెలోస్, వీళ్ళు మాట్లాడరు అంటున్నాడా, లేకపోతే ఎదురుగి మేము రాంగ్ కదా అసెంబ్లీకి, ఎమ్మెల్సీలు వెళ్తున్నారు కదా మండలికి, వెళ్ళి మాట్లాడండి అనే ఉద్దేశంతో అంటున్నాడా అనేది ఇంకా వాళ్ళకే అర్థం కావాలి. ఎమ్మెల్యేలని ఇక్కడ తీసి పక్కన పడేసినట్టు జగన్మోహన్ రెడ్డే మాట్లాడినట్లు అనిపించింది. మరి అంతే కదా, ఇప్పుడు రాజుగారి పెద్ద భార్య మంచిదంటే చిన్న భార్య మంచిది కాదనా, ఆటోమేటిక్గా అదే అర్థం వచ్చింది కదా. అలాగే ఎమ్మెల్సీలకి ఎక్కువ బలం ఉంది అంటే ఎమ్మెల్యేలకి లేదనా, ఏ ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఆ మాట మాట్లాడతాడో ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఏదేమైనా చివరికి కొంప కొల్లేరు చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి, అదైతే చెప్పొచ్చు. ఎందుకంటే ప్రజలు నిన్ను నమ్మి అక్కడ వాళ్ళ నియోజకవర్గాన్ని నిన్ను ఎమ్మెల్యే చేసి నీతో పాటు ఇంకా 10 మందిని ఎమ్మెల్యేలు చేసి 11 సీట్లు ఇచ్చారు. అయినా కూడా ఏదో కావాలి, ఇంకేదో చెయ్యాలి, స్పీకర్ గారి చైర్ కావాలి, సీఎం గారి చైర్ కావాలి, నాకు మైక్ కావాలి, వాళ్ళకి ఎంత టైం ఇస్తే అంత టైం నాకు కావాలి అని అంటే ఇవన్నీ కూడా ఎగ్గొట్టడానికి ఏడుపులే కానీ ఇంకోటి కాదు.
సో ఇదంటే చూశారు కదా, ఇక అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి మైక్ ఇస్తే నేను వెళ్తానన్న వ్యాఖ్యలు చేస్తున్నారు. నిజంగా ఇక ఆ సభలో అంత సమయం ఇచ్చి ఆ మైక్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి వెళ్తారా అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you.
నమస్తే.